కోతి అద్దము. మూలం ఏఎం భట్, అనువాదం ఎస్ఎంవై శాస్త్రి. ఓ కోతికి అద్దం దొరికింది. అద్దంలో చూస్తే ఆ కోతికి ఏదో తమాషా మొహం కనిపించింది. పళ్ళు ఇకిలించింది కోతి. అద్దంలో ప్రతిబింబం ఇకిలించింది. అద్దంలో జంతువు తనని వెక్కరిస్తోందని కోతికి ఒళ్ళు మండింది. మొహం జేవురించింది. అద్దంలో కోతికి మొహం జేవురించింది. అయ్యో బాబోయ్, ఆ కోతి చాలా క్రూరంగా కనిపిస్తోంది. భయపడి వెనక్కి తగ్గింది. అద్దంలో కోతి వెనక్కి తగ్గడం కనిపించింది. కోతి నవ్వింది. అద్దంలో కోతి నవ్వుతూ ఉంది. ఓహో, ఆ జంతువు చాలా మంచి జంతువేనే అని కోతి సంతోషించింది. నాకిప్పుడు మంచి తోడు దొరికింది, స్నేహితుడు లభించాడు అని ఆనందిస్తూ అద్దాన్ని తీసుకుపోయింది. నీతి: ప్రపంచం ఒక అద్దం లాంటిది. మనతో నవ్వుతుంది, మనతో ఏడుస్తుంది. మిత్రత్వం, శత్రుత్వం కూడా సాధించవచ్చు ప్రపంచంలో.